హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఇవాళ ఫుల్ ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతున్న sarees అండి. Sana silk sarees, super trending model. ఇది వచ్చేసి రేడియం ఎల్లోకి కింద పర్పల్ కలర్ బార్డర్ అండి. చాలా హైలైట్ sarees, చాలా బ్యూటిఫుల్ sarees అనమాట. నేను క్యాట్లాగ్ చూపిస్తాను, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఈ శ్రావణ మాసం చక్కగా టెంపుల్స్కి డైలీ వేర్గా చాలా పూజ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటాయి sarees మాత్రం. ఎక్సలెంటెడ్ sarees, మిస్ కాకండి. ఇవన్నీ కూడా సింగిల్ కలర్సే వస్తాయి అన్నమాట. ఎన్ని కావాలన్నా మీకు అవైలబుల్గా ఉంటాయి. శారీ మాత్రం టూ సైడ్ బార్డర్ వస్తుందన్నమాట. ఎక్సలెంటెడ్ శారీ. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన ఛానల్లో బై చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆగస్ట్ 15th లోపు ఎవరైతే బై చేస్తారో వాళ్ళందరికీ కూడా beautiful lucky dip give away sari ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఎంతమంది మన ఛానల్లో చూసి లైవ్లో అయినా ఛానల్లో వీడియోలో చూసైనా ఎవరైతే ఎంతమంది మన దగ్గర sarees కొంటారో వాళ్ళందరి నేమ్స్ కూడా ఒక లక్కీ డిప్గా పెట్టేసి వాళ్ళందరి నేమ్స్లో ఒకరికి సింగిల్గా ఒక బ్యూటిఫుల్ శారీ గివ్ అవేగా ఇస్తాము ఆగస్ట్ 15th రోజున. కాబట్టి అంతేకాకుండా డ్రెస్సెస్ లైవ్లో ఎవరైతే 999 బై చేస్తారో వాళ్ళకు కూడా ఒక బ్యూటిఫుల్ టాప్ గివ్ అవే ఉంటుంది. కాబట్టి 999 బై చేసిన ఎవరికైనా సరే టాప్స్లో ఒక బ్యూటిఫుల్ టాప్ ఫ్రీ ఉంటుంది. అంతేకాకుండా ఈ ఆగస్ట్ 15th వరకు వన్ శారీ కొన్న వాళ్ళకి కూడా give away lucky dip chance ఉంటుంది. అందరికీ ఉండదు. లక్కీ డిప్లో ఎవరిని ఒకళ్ళకి మాత్రమే వస్తుంది కాబట్టి ఆ ఒక్కళ్ళు ఎవరనేది మనం లక్కీ డిప్ తీసిన రోజే అర్థమవుతుంది. కాబట్టి అంతవరకు ఎంతమంది బై చేస్తారో వాళ్ళందరి నేమ్స్ కూడా యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ ఇంతవరకు సపోజు ఒక 30 మెంబర్స్ 30 మంది కొన్నారనుకోండి, 30 మంది నేమ్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఆ 30 మంది నేమ్స్లో సపోజ్ ఒకరికైనా రావచ్చు అట్లా అనమాట. ఏ ఒక్కరికి వస్తుందో తెలియదు అనమాట. అదే 50 మెంబర్స్ ఉన్నారనుకో ఇద్దరికి ఇస్తాను, 100 మెంబర్స్ ఉంటే 4కి ఇస్తాను అనమాట. కాబట్టి ఎంతమంది బై చేస్తారో అంతమంది కూడా ఈ ఛాన్సెస్ మిస్ కాకుండా చక్కగా బై చేసేసుకోండి. అంతేకాదు ఈ శారీ కూడా చాలా రీజనబుల్ కాస్ట్. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. బ్యూటిఫుల్ శారీ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది శారీ. ఇది బ్లౌజు, ఇదంతా పళ్ళు అండి. పళ్ళు కూడా చూసారు కదా, బ్యూటిఫుల్ శారీ, ఎక్సలెంట్ అనమాట. సనా సిల్క్, అంతా డోలా ఫ్యాబ్రికేను. చూడండి శారీ ఎక్సలెంట్గా ఉంటుంది. డిజైన్ చూడండి ఎంత హైలైట్గా ఉందో, సూపర్గా ఉంటుంది అనమాట శారీ. మన వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. శారీ బార్డర్ చూడండి, పట్టు శారీ లాగా ఉందనమాట. అసలు ఈ కలర్ కానీ డిజైన్ కానీ ఎంత ఎక్సలెంట్గా ఉందో, ఫుల్ ట్రెండింగ్ మోడల్. ఇదిగోండి క్యాట్లాగ్ వచ్చేసి కూడా, క్యాట్లాగ్ కూడా సూపర్ ఉంటుందన్నమాట.
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సేమ్ క్యాటలాగ్లో ఉన్న శారీని అనమాట ఇది కూడా. ఇవన్నీ సింగిల్ కలర్స్ అండి. మనం సింగిల్ కలర్స్ 4 మోడల్స్ చూపిస్తున్నాము లైవ్లో. కాబట్టి మీరు లైవ్లో కూడా చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు అన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు ముందర ఈ శారీ కాస్ట్ చెప్తున్నాను. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదర్ స్టేట్స్ అయితే 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. మనకి విలేజెస్ కూడా పోస్టల్ కొరియర్ అవైలబుల్ ఉంటుంది. కాబట్టి వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ యాక్సెప్టెడ్. కాబట్టి బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. దీంట్లో మీకు ఈ మోడల్ చిన్న చిన్న వీడియోస్ తోటి మేము ముందుకు వచ్చేస్తున్నాము. sarees చూడండి ఎంత బాగున్నాయో. అంతేకాదు మీకు శ్రావణ మాసంలో మంచి మంచి మోడల్స్ మీరు చూడాలన్నా చక్కగా బై చేయాలన్నా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎన్ని sarees ఎక్సలెంట్ అనమాట. sarees మాత్రం సూపర్ ఉంటాయి అన్నమాట. చాలా మీకు చక్కగా టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళందరూ గ్రూప్గా అందరూ తీసుకోవచ్చు. సిస్టర్స్ తీసుకోవచ్చు, తోడుకోడలు తీసుకోవచ్చు, ఫ్రెండ్స్ తీసుకోవచ్చు. అలాగా మీ ఛాన్స్ అండి. కాబట్టి ఇంత బ్యూటిఫుల్ sarees ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫాస్ట్గా వెంటనే మీకు ఏ శారీ కావాలో బుక్ చేసేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.